గణపతి ఉమామహేశ్వర దాసాంజనేయ స్వామికి జై, గోదా రంగనాథ స్వామికి జై. భక్త మహాశయులకు విజ్ఞప్తి, గణేష్ దేవాలయం ఎన్జిఓస్ కాలనీ వనస్థలిపురం. ఈ రోజు నుండి ధనుర్మాస వ్రత ప్రారంభం సందర్భంగా 16వ తారీఖు 16 డిసెంబర్ 2025 నుండి 14/1/2026 వరకు ఆలయ ప్రాంగణంలో ధనుర్మాస వ్రతాలు చేయడానికి దైవ ప్రేరితమైనది కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ప్రతినిత్యము గోదాదేవి గోదా అమ్మవారు చక్కగా రచించి అందించినటువంటి తిరుప్పావై అనేటువంటి విశిష్టమైనటువంటి ఒక ప్రబంధాన్ని గురించి మనం తెలుసుకోవడానికి మన శ్రీమాన్ కందాళ శ్రీనివాసాచార్య స్వామి వారిని తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ ప్రబంధ ప్రాజెక్టు వారు నియామకం చేసి ఉన్నారు. వారిని నుండి మీరు విషయాలన్నీ కూడా తెలుసుకుని ఆ దేవి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాం. జై బలో గజానన మహారాజుకి జై. హరి ఓం తత్సత్. స్వామివారిని ఈ రోజు నుండి కార్యక్రమాన్ని వైభవంగా నడిపించవలసిందిగా కోరుతున్నాం. జై బలో గోదా రంగనాథ స్వామికి జై.
శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాम्. ఆద్యస్య నః కులపతేరువకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖర యోగివాహాన్. భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
శ్రీరంగిపుర్యాం వృషభే విశాఖే ఆత్రేయవంశోద్భవ సాత్వికాంగ్ర్యాం శ్రీచోళసింహాద్రిగురుక్తమంత్రం శ్రీరంగనారాయణమాశ్రయామా. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యంసం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையாடு பாடி கொடுத்தாடு பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன விம்மாத்தம் நான் கடவா வண்ணமே நலு. மார்கழி திங்கள் மதிநிறை இந்த நன்னாளாள் நீராட போதுமீறு போதுமினோ நேரிழையீர் சீருமருவமாய்ப்பாடி செல்வச் சிறுமீரகாள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன குமரன் ஏராரந்த கண்ணி யசோதையிளஞ்சிங்கம் கார்மேனி செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே శరణం. అస్మత్ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజు నుంచి 14వ తారీఖు దాకా కొంచెం సౌండ్ తగ్గింది కొద్దిగా. ఈ రోజు నుంచి జనవరి 14వ తారీఖు దాకా గోదాదేవి మనకు అందించినటువంటి దివ్య ప్రబంధం ఏదైతే ఉందో 30 పాశురాల దివ్య ప్రబంధం, ఆ ప్రబంధాన్ని మనం అందరం కూడా చక్కగా ఆస్వాదించి దాన్ని అనుభవించేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని చేయడానికి ఈరోజు మనం శ్రీకారం చుడుతున్నాం, మొదలు పెడుతున్నాం అన్నమాట. అయితే ఆండాళ్ తల్లి ఎవరు అంటే ఆవిడ 12 మంది ఆడవాళ్ళ లోపల ఒకే ఒక స్త్రీ, మహిళా రత్నం అని చెప్పచ్చు, పరదేవత అని చెప్పచ్చు.
సాక్షాత్తు ఇంతమందిలో 12 మంది లోపల ఒక పెరియాడు వారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని విశ్వచిత్ర వారు అంటారు. ఆయనకి కుమార్తె కింద అవతరించినటువంటి ఆ తల్లి ఆవిడ మనకు అందించేటువంటి ప్రబంధం ఏదైతే ఉందో మనమందరం బాగుపడాలని చెప్పని, ఈ లోకంలో నిజమైనటువంటి సుఖం మనం ఎలా పొందాలి? సుఖం మనం అనుభవిస్తున్నాం, కానీ తెలియకుండా అనుభవిస్తున్నాం సుఖాన్ని కానీ దుఃఖాన్ని కూడా. కానీ అలా కాకుండా అసలు నిజమైనటువంటి ఆనందం అనేటువంటిది ఎలా ఉంటుంది, అది మనం ఈ ప్రపంచంలో మనం ఎలా అనుభూతి చెందాలి, ఎలా పొందాలి. తర్వాత ఈ దేహాన్ని మనం వదిలేసిన తర్వాత మళ్ళీ జన్మ అనేది లేకుండా పునరావృత్తి రహితమైనటువంటి ఏదైతే ఉందో భగవంతుడి సన్నిధిని మనం ఎలా పొందాలి, ఇదే తిరుప్పావైలో మనకి చెప్పబడినటువంటి అంశం. మనకి చాలామంది ఉన్నారు, 33 కోట్ల దేవతలు ఉన్నారు. అయితే అందరి లోపల కూడా మోక్షం ఇచ్చే జనార్దనాథ్ అని చెప్పని అంటుంది మనకి శాస్త్రం. మోక్షం కావాలా అంటే జనార్దనుడే ఇవ్వాలి. ఆ జనార్దనుడు ఎవరంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మని మనం ఎలా పట్టుకోవాలి, అదే తిరుప్పావైలో చెప్పబడేటువంటి సారాంశం మొత్తం అంతా మనం కనుక చూసినట్టయితే బాగానే ఉంది. దీంట్లో మనకి అద్భుతమైన ఒక తని అని చెప్పని అంటారు. తని అంటే ఏంటంటే వేరైనటువంటిది అని అర్థం. అంటే అసలు ప్రబంధం 30 పాశురాలు, అంటే 30 పద్యాలు అనుకోండి. ద్రావిడ భాషలో అంటే తమిళ్లో దాన్ని పాశురము అని చెప్పని అంటారు. అదే కనుక హిందీలో అయినట్టయితే దోహ అంటారు, చౌపాయి అంటారు, రకరకాల పేర్లు దాంతో ఉన్నాయి. తెలుగులో మనం పద్యం అంటాం, సంస్కృతంలో ఏమంటాం మనం దాన్ని ఒక శ్లోకం అని చెప్పని అంటాం. అలాగా ఒకే దీన్ని రకరకాల భాషలో రకరకాలుగా అంటుంటారు. ద్రావిడ భాషలో ఆండాలు మనకు అందించేటువంటి తిరుప్పావై ఏదైతుందో దీని 30 పాశురముల యొక్క ఒక మాల. చక్కగా ఏంటంటే ఇది ఒక చక్కటి మాల, భగవానుడి కంఠసీమని అలంకరింపజేసినటువంటి ఒక వాంగ్మాలిక అంటారు. మరి వాంగ్మాలికైనా లేకపోతే ఎవరికైనా పూమాలిక అని చెప్పంటే పుష్పమాలిక, రెండు రకాల మాలలతోటి భగవంతుణ్ణి కృష్ణుణ్ణి చక్కగా అనుభవించినటువంటిది మన గోదాదేవి. దీంట్లో మొట్టమొదట తని అంటే వేరని చెప్పుకున్నాం కదా ఇందాక మనం. అంటే ఏంటి తని అంటే ప్రబంధంలో సంబంధించిన విషయం ఏదైతే ఉందో దాన్ని సంగ్రహంగా చెప్పేటువంటి దాన్ని ఒక శ్లోక రూపంలో కానీ, ఒక చిన్న ద్రావిడ భాషలో చిన్న ఒక స్తోత్ర రూపంలో కానీ చెప్పేదాన్ని తనియన్ అంటే వేరుగా చెప్పబడింది అని చెప్పని అంటారు. అలాంటి దీనికి మొట్టమొదట నీలాతుంగస్తనగిరి అయినటువంటి అద్భుతమైనటువంటి ఒక శ్లోకాన్ని మనకి భగవద్రామానుజ మునీంద్రులు ఎవరైతే ఉన్నారో వారి శిష్యులైనటువంటి శ్రీపరాశర భట్టర్ అంటారు. శ్రీరంగంలో వేంచేస్తుండేవారు ఆ రోజుల్లో. వారు ఇదిగో ఈ యొక్క ప్రబంధం ఏదైతే 30 పాశురాల తిరుప్పావై ప్రబంధానికి తనిని అనుగ్రహించారు. ఏమిటా తని అని ఇందా మనం చెప్పుకున్నాం. నీలాతుంగస్తనగిరి తటి కృష్ణం పారాధ్యంసం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కృత్య భుంక్తే గోదాతశ్చై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః అని చెప్పారు. అంటే ఆ తల్లి గోదాదేవి ఎవరైతే ఉందో ఆయనకి, ఆ అమ్మవారికి ఎన్ని నమస్కారాలు మనం చేస్తే, ఎన్ని వందనాలు మనం సమర్పించినట్టయితే ఆ తల్లి మనం, ఆ తల్లి యొక్క రుణం మనం ఎలా తీర్చగలుగుతామంటారు భట్టల వారు. ఏంటి దీని లోపల అంటే మనకి ఈ ప్రపంచంలో మన అందరినీ తరింపజేయటం కోసం అని చెప్పని భగవానుడు ఆదేశించాట అమ్మవారిని ఇక్కడ ఈ ప్రపంచంలో అవతరించమని చెప్పినప్పుడు మొట్టమొదట శ్రీ మహాలక్ష్మికి ఆ ఛాన్స్, ఆ అవకాశాన్ని ఇచ్చేట, అమ్మ నువ్వు వెళ్ళి అవతరించి ఈ భూప్రపంచంలో వెళ్ళి అవతరించు, చక్కగా నువ్వు వెళ్ళు అని చెప్పనంటే ఆవిడ అందుట, అమ్మో సీతాదేవి కింద పడ్డ పాటలు చాలు, ఎందుకంటే 14 ఏళ్ళు అరణ్యంలో వనవాసం, అందులో నుంచి అటువంటిది మాకొద్దు అందిట ఆవిడ. సరే, ఈ నందవ్రజంలోనూ అక్కడెక్కడక్కడ రుక్మిణి కింద కనుక అక్కడ అంటే అక్కడ నాకు సవతుల పోరు అనేటువంటి నేను తట్టుకోలేను, కాబట్టి ఆ విధంగా కూడా వెళ్ళటానికి లేదు, అలా అవతారాలు వెళ్ళటం నాకు కొంచెం ఎందుకో ఇబ్బందిగా ఉంది అనిట. ఇక ఎవరు మిగిలిన వాళ్ళు ఎవరు అంటే భూదేవి, తర్వాత నీలాదేవి. అయితే భూదేవిని ఆదేశించగా ఆవిడట ఇదిగో ఈ ప్రపంచం లోపల మన మధ్యలో విష్ణుచిత్తుల వారికి ప్రియపుత్రిక అయి ఇక్కడ అవతరించిందిట ఆ తల్లి. మరి నీలాదేవి, ఇప్పుడు నీలాదేవి అంటున్నాం కదా, నీలాదేవి ఎవరు అంటే యశోదాదేవికి ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన పేరు కుంభుడు. ఆ కుంభుడి భార్య పేరు ధర్మద. వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి సంతానం ఎవరుతుందో ఆవిడే నీలాదేవి. అయితే శివధనుర్భంగం చేసి సీతాదేవిని రామచంద్రుడు ఎలాగైతే వివాహం చేసుకున్నాడో అలాగే మదించినటువంటి 7 ఎడ్లని కలిపి కట్టి వాటిని జయించి నీలాదేవిని వివాహం చేసుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఇది ఒక విషయం మనకి శ్రీమద్ భాగవతంలో మనకి ఉంటుంది ఇది దీనిలో. అయితే ఆ నీలాదేవి ఎవరైతే ఉన్నారో ఆ నీలాదేవి యొక్క అనుగ్రహం మాకు కావాలి అని చెప్పినట్టుంది మన ఆండాళ్ తల్లి. అయితే కృష్ణ పరమాత్మ ఏం చేశాడట, చక్కగా వెళ్ళిపోయి నీలాదేవి యొక్క వక్షస్థలం మీద తలపెట్టుకుని చక్కగా నిద్రపోయాట ఆయన. అటువంటి నిద్రపోయినటువంటి భగవాను నుండి మేలు కొలిపింది ఆండాళ్ తల్లి అని చెప్పని ఆ తల్లికి మా నమస్కారం అంటారు. నీలాతుంగస్తనగిరి తటి సుప్తం ఉద్బోధ్య, నీలాదేవి వక్షస్థలం మీద చక్కగా శయనించేటువంటి ఆ కృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నారో నీలాతుంగస్తనగిరితటి సుప్త ఉద్బోధ్య కృష్ణం, ఆయన్ని మేలుకొలిపి ఉద్బోధ్య కృష్ణం పారాధ్యంసం శృతి శత శిర సిద్ధమధ్యాపయంతి. అంటే స్వామి, నువ్వు అలాగే ఈ ప్రపంచంలో అవతరించింది మమ్మల్ని అందరినీ ఉద్ధరించడం కోసం నువ్వు ఆ విధంగా శయనించడం అనేటువంటిది సరైన పద్ధతి కాదయ్యా. నువ్వు మమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహించాలి, నీవు మేలుకొనవలసిందే అని చెప్పి మేలుకొలుపుతుందిట గోదాదేవి. సుప్తముద్బోధ కృష్ణం పారాధ్యం స్వం శృతిశత శిరసిద్ధమధ్యాపయంతి. ఈవిడట సాక్షాత్ కృష్ణ పరమాత్మకే ఒక పాఠం చెప్పినటువంటి ఆవిడట. ఆవిడ కృష్ణ పరమాత్మకి పాఠం చెప్పడం ఏంటి? ఎవరన్నా కృష్ణ పరమాత్మకి పాఠం చెప్పగల సమర్థులు ఉంటారా అంటేట ఎవరు సమర్థులు కాట. చిన్నప్పుడు యశోదాదేవి కృష్ణ పరమాత్మే నాయనా వెళ్ళి అక్కడికి వెళ్ళు, చక్కగా వేదవంతి నేర్చుకో, గురుగారి దగ్గరికి వెళ్ళు అని చెప్పి అనుకున్నప్పుడు స్వామి అంటాడట, అమ్మా ఏం ఫలం, వేదమంతా నేర్చుకుంటే నాకేం ప్రయోజనం అని అంటాడు. ఆయన సాక్షాత్ వేదస్వరూపుడు కదా. కిం పఠసి అంటే నువ్వు వెళ్ళి చక్కగా వెళ్ళి నేర్చుకో అంటే ఏం ప్రయోజనం, కిం ఫలం అని అడుగుతాడట. అడిగినప్పుడు అప్పుడు ముక్తి రేవ ఫలం అంటుందట. ముక్తి ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా వేదాలో చెప్పినట్టు పరమాత్మ గురించి తెలుసున్నట్టయితే లభించేటువంటిది ముక్తి అనేటువంటిది దొరుకుతుందయా అని. అంటే ఆ ముక్తి అవన్నీ నాకు తెలియదు, ఆ ముక్తి నువ్వే తీసుకో, నేనైతే వెళ్ళి ఆడుకోవటానికి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోతాడట స్వామి. ఇటువంటి వాడిని పట్టుకుని పాఠం చెప్పాలి అంటే ఎలాగా అని ఆలోచించింది ఆండాళ్ తల్లి. అంటే నీలాతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యంసం శృతిశత శిరం అధ్యాపయంతి. అంటే ఏంటి పారాధ్యం అంటే ఏంట? మనం అందరం జీవులం, మనం అందరం కూడా ఎవరికి చెందిన వాళ్ళం అంటే మనం పరమాత్మకి చెందినటువంటి వాళ్ళం. మనం పరమాత్మని కనుక గట్టిగా కనుక పట్టుకున్నట్టయితే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. అలా కాకుండా మనం స్వతంత్రించి మాకు మేమే, నీకు నీవే, మాకు నీకు సంబంధం ఏమిటి అన్నటువంటి దశ కనుక మనకు ఉన్నట్టయితే భగవద్ అనుగ్రహం అనేటువంటిది ఎలా సాధ్యపడుతుంది? ఇప్పుడు ఎలా ఉంది? ఎడమొహంగానేమో జీవుడు, పెడమొహంగానేమో దేవుడు, ఇద్దరు ఇలా ఉన్నారు. ఉన్నప్పుడు వీళ్ళిద్దరినీ సంధానం అనేటువంటిది చేయాలి. భగవంతుడికి ఏం చెప్పాలి, కృష్ణుడికి ఏం చెప్పాలి? వీళ్ళందరూ నీవారు కాబట్టి నువ్వు ఇలా పడుకోవటం తగదని అక్కడ చెప్పాలి. మనందరినీ ఏం చెప్పాలి? భగవంతుని కృష్ణుని యొక్క పాదాల మీద ఆశ్రయించమని చెప్పి మనకి చెప్పాలి. ఇదిగో ఈ ఘటన ఏదైతే ఉందో, ఈ సంఘటన చేయటం ఏదైతే ఉందో అది నిర్వర్తించింటే మన ఆండాడు తల్లి. నీలాతుంగ స్తనగిరి తటి సుత్తముద్భవ కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరం సిద్ధం అధ్యాపయంతి అంటున్నా. అధ్యాపయంతి అంటే ఏంటి? ఒక ఉపాధ్యాయురాలాగా చేసినట్టు ఆవిడ. ఎలా చేసినట్టు ఒక బెత్తం పుచ్చుకొని ఎలాగైతే ఇది చేయి అని చెప్పినట్టుగా ఆయన బంధించి పాఠం చెప్పినట్టు ఆవిడ.
ఏ విధంగా బంధించింది అంటే దీని లోపల మనకు ఈ యొక్క తన ప్రేమ బంధం ఏదైతే ఉంటుందో దాంట్లో బంధించిందిట ఆండాళ్ తల్లి కృష్ణ పరమాత్ముని. మనకందరికీ తెలుసు గోదాదేవి గురించి. ఎప్పుడైతే విశ్వచిత్ర వారు ఒక చక్కటి నందనవనం అది ఏర్పాటు చేసి ఆ నందనవనం లోపల రకరకాల పుష్పజాతులు, తులసి జాతులు చక్కగా పెంచి పోషించి వాటన్నిటినీ కూడా చక్కగా మాలలు కట్టి వాటన్నిటినీ కూడా ఆ ఏదైతే శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలో ఏం చేస్తున్నటువంటి వటపత్ర సాయి పెరుమాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ స్వామి శయనించినటువంటి ఆ యొక్క స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనకు నిత్యము సమర్పించేటువంటి సందర్భం లోపల తనకి చక్కగా భగవద్ అనుగ్రహంతో లభించినటువంటి ఆండాళ్ళు ఎవరైతే ఉందో ఆ ఆండాళమ్మవారు వయసు వచ్చి కొంచెం పెద్ద పిల్ల అయిన తర్వాత నువ్వు చక్కగా ఇంట్లోనే ఉండి మాలలు కట్టి మాకి అమ్మ, నేను వెళ్ళి కోవిల్లో పెరుమాళ్ళకి సమర్పిస్తా అని చెప్పినప్పుడు ఈవిడ కొంచెం యుక్త వయసు రాగానే ఈవిడ అనుకుందిట, నేను ఈ ప్రపంచంలో ఎవరిని వివాహం ఆడాలి అనుకున్నప్పుడు నాకు భర్త సాక్షాత్ భగవానుడే, కృష్ణుడే నా భర్త అని చెప్పి నిర్ణయించుకొని ఏం చేసింది ఈవిడ, అంత గొప్ప అందగాడని చెప్పి అంటారు కృష్ణ పరమాత్మని, శ్రీరంగనాథుడు అంత గొప్పవాడని చెప్పని అంటారు, ఈ వడపత్ర సాయి పెరుమాళ్ళు ఇంత అందంగా ఉంటాడు, అటువంటి భగవంతుడికి ఆ స్వామికి నేను తగిందాన్నా, తగుతానా తగనా, ఆయన అందగాడు, అటువంటి అందగాడికి నేను తగుతానా లేదా అన్నటువంటి శంకతో ఈవిడ ఏం చేసేదిట, చక్కగా పుష్పమాలలు ఏవైతే ఉంటాయో కట్టిన తర్వాత వాటిని చక్కగా తన కొప్పులో పెట్టుకొని చుట్టుకొని ఆ తర్వాత ఆ బావి ఒకటి ఉంది. ఈ రోజు కూడా మీరు శ్రీవిల్లిపుత్తూరు వెళ్తే ఒక చక్కటి ఒక బావి ఉంటుంది, నడబావి. ఇదే ఆండాళమ్మవారు తనని అందం చూస్తున్నటువంటి బావి అని మనకి చెప్తారు అక్కడ. అందులో చూసినా పర్వాలేదు, నేను ఆ స్వామికి తగిన దాన్ని అని చెప్పని మురిసిపోయింది ఆవిడ. ఇంతలో అమ్మ గోదా మాదెక్కడా అని చెప్పి అడిగినప్పుడు చక్కగా చూస్తున్నాను అనగారు అని చెప్పని ఆ పుష్పమాలికలు ఏవైతే ఉన్నాయో చక్కగా మళ్ళీ బుట్టలో పెట్టి తండ్రి గారికి అందించేదాన్ని. ఇలా ఉన్న పరిస్థితి లోపల ఒకరోజు నిరుపాటి చక్కటి కేశాలు కనిపించే గుళ్ళో ఉన్నటువంటి అర్చకులకి వెంటనే వారు ఇదెక్కడి స్వామి ఈ విధంగా ఉందని చెప్పి మందలించినప్పుడు ఇంటికి వచ్చి మా అమ్మాయి ఏం చేస్తుందో చూడాలని చూసినప్పుడు చక్కగా కొప్పున ధరించి మళ్ళీ వాటి బుట్టలో పెట్టి మళ్ళీ అక్కడ నాన్నగారు అని చెప్పని మళ్ళీ ఇస్తోంది. ఇది గమనించేటువంటి విశ్వచిత్ర వారు అన్నట్టమ్మా, మనం ఎప్పుడూ కూడా భగవంతుడికి సమర్పించింది ఏదైతే ఉంటుందో అదే మనం స్వీకరించాలి. అందుకే మనం దాన్ని ఏమంటాం, మనం శేషం అని చెప్పని అంటాం. తిరుమల వెళ్ళారు ఎప్పుడన్నా శేషవస్త్రం మీకు ఇస్తారు. శేషవస్త్రం అంటే ఏదో కొత్త బట్ట తీసుకొచ్చి మీకు ఇవ్వడం కాదది. భగవానుడికి వెంకటేశ్వర స్వామికి సమర్పించి ఆ వస్త్రాన్ని మీకు ఇస్తారు. దాన్ని మిగిలింది కాబట్టి, స్వామి ధరించింది కాబట్టి శేషవస్త్రం అని చెప్పని అంటాము దాన్ని. అలాగే ఇక్కడ కూడాను మనం ఏ వస్తువైనా కానీ, ఒక పండు కానీ, లేకపోతే ఇంకేదైనాటువంటి ఒక ఉపహారం కానీ, లేకపోయినా ఒక ప్రసాదం కానీ భగవంతుడికి నివేదన చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరిస్తే అది శేషం అనేటువంటిది అవుతుంది. అలాగే ఇక్కడ పెరియాడు వారు చెప్తున్నారు, విష్ణుచిత్తుల వారు చెప్తున్నారు, ఇతను ఒకటే పెరియాడు వారు అనేటువంటిది ఈయనకున్నటువంటి ఒక గొప్ప బిరుదు వంటిది పెరియాడు వారు అనేటువంటిది. కానీ వ్యవహారంలో మనందరం ఏమంటామంటే విష్ణుచిత్తుల వారినే పెరియాడు వారు అని చెప్పని మనం వ్యవహరిస్తాం.
అమ్మ మనం భగవంతుడికి సమర్పించిందే మనం తీసుకోవాలని చెప్పి నువ్వు చేసేది తప్పు, అలా చేయొద్దని చెప్పాను. ఆ రాత్రి మరి ఇంకా తీసుకెళ్ళలేదు కదా, ఆ కోవిలకి ఇంకా మాల పట్టుకుని వెళ్ళలేదు, ఇంకా వేరే మాల లేదు. కాబట్టి ఏం చేశారంటే దీని లోపల అలాగే విచారంతో పడుకున్నప్పుడు ఆ భగవంతుడు స్వప్నంలో కనిపించి చెప్పారట, మాల ఎందుకు తేలేదు అని అడిగారు. ఇదే మా అమ్మాయి తన కుప్పన ధరించిందయ్యా, నేను ఎలా నీకు సమర్పించగలుగుతా అని చెప్పినప్పుడు వెంటనే చెప్పారట, మీ గోదాదేవి ఎవరైతే ఉందో ఆవిడ ధరించినటువంటిదే నాకు చాలా ఇష్టం, అదే మీరు మాకు తెచ్చివ్వండి, ఇది మా ఆజ్ఞ అని చెప్పినప్పుడు ఇది అవతార విశేషం అనుకున్నారు. అయితే ఆ విధంగా ఏం చేసింట, కృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన్నే తన ప్రేమతోటి బంధించినటువంటిది ఎవరంటే గోదాదేవి అని చెప్పినటువంటిది. అయితే మరి పారాధ్వంసం శృతిశత శిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే. సోచ్ఛిష్టాయాం అంటే తాను స్వయంగా ధరించి విడిచినటువంటి మాల ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పించినటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదాదశ్చై నమయిదమిదం భూయ ఏవాస్తు భూయ. అటువంటి అమ్మవారు ఎవరైతుందో గోదాదేవికి, ఆవిడకి మనల్ని ఈ విధంగా భగవంతుని పొందటానికి చక్కగా ఇన్ని పాశురాలు అనుగ్రహించిన ఆ తల్లికి మరి నిజంగా ఏం చేసినప్పటికీ కూడా ఎన్ని రకాలుగా మనం వందనం సమర్పించినప్పటికీ కూడా సరిపోదు, తక్కువే అంటారు శ్రీపదాచార్య భట్టర్ వారు. బాగానే ఉంది. అయితే దీని తర్వాత మనకి మరొక తనేది ఉంది. అన్న వయల్ పుదువై అండాళ రంగర్కు పన్ను తిరుప్పావై పల్ పదియం ఇన్నిషయాలు పాడి కొడుతాడు నర్పామాలై పూమాలై శూడి కొడుతాలై చెల్లు అంటారు. అంటే దీంట్లో ఏంటి అన్నవయలు పొదువై. శ్రీవిల్లిపుత్తూరు ఎలా ఉంటుంది అంటే అన్నం అన్న పదానికి తెలుగులో మనకి ఏమర్థం? అన్నం అంటే మనకు అన్నమే, తినేటువంటి అన్నం. కానీ ద్రావిడ భాష అన్నం అంటే ఏంటంటే దానికి హంస అనేటువంటి అర్థం. అన్న వయలు పొదువై ఆండాళ్ అంటే ఏంటి, ఈ యొక్క ఏదైతే ఉందో హంసలన్నీ కూడా చక్కగా సంచరించేటువంటి పొలాల్లో సంచరించేటువంటి విలక్షణమైనటువంటి శ్రీవిల్లిపుత్తూరు అని చెప్పని అన్న వయలు పుదువై అంటే అక్కడ ఆ శ్రీవిల్లిపుత్తూరులో అవతరించేటువంటి గోదాదేవి ఎవరైతే ఉందో అన్న వయలు పుదువై ఆండాళ్, అన్న వయలు పుదువై ఆండాళ్ ఆవిడ చెప్పినటువంటి యొక్క ప్రబంధం ఏదైతే అన్న వయలు పుదువై ఆండాళ్ అలంకర్కు పన్ను తిరుప్పావై. ఎవరి గురించి చెప్పింది ఆవిడ అంటే సాక్షాత్తు శ్రీరంగనాథుని గురించి చెప్పింది ఆ తల్లి. అటువంటి ఆ పాశురాలు అవుతున్నాయి అన్న వయలు పుదువై ఆండాళ్ అలంకర్కు పన్ను తిరుప్పావై పల్ పదియం ఇన్ని విషయాలు. పలు పద్యం అంటే ఏంటి, అనేకమైనటువంటి పద్యాల రూపంలో చెప్పినటువంటి పలు పద్యం ఇన్ని విషయాలు. విషయం అంటే ఏంటంటే మనకి రాగం అనేటువంటి అద్భుతం అంటే మంచి రాగంతో చెప్పబడినటువంటి ఏవైతే ఉన్నాయో ఇన్ని విషయాలు పాడి కొడతాడు నర్పామాలై పాడి కొడతాడు పామాలి అంటే ఏంటి? చక్కగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాశురాన్ని చక్కగా ఈవిడ చక్కగా రచించేది. ఇలా ఎన్నైనాయి రకరకాల పుష్పాలు మనకు అలాగ మాల కడితే ఎలా ఉంటుందో అలాగ 30 పాశురాలు అయినాయట. పాడి కొడతాడు నర్పామాలై అంటే ఏంటి? అలా తాను పాడి అనుభవించి ఇచ్చినటువంటిది ఇది పామాల అంటాం. పాడి కొడతా నర్పామాలై పూమాలై శూడి కొడతాడై చెడు. ఇది పామాల. శూడి కొడతానంటే ఏమిటి? దీనిలో మనకి చక్కగా తను ముడుచుకున్నటువంటి ఆ యొక్క మాల ఏదైతే ఉందో, పుష్పమాల ఏదైతే ఉందో దాన్ని సమర్పించినటువంటి అమ్మాని పాడి కొడతానన్నారు పామాలై పూమాలై శుడి కొడతాడై చెల్లు. ఆవిడ గురించి పాడండి అని చెప్పాను. శుడి కొడతాడై చెల్లు. తర్వాత చూడి కొడుత షుడర్ కొడియే, చూడి కొడుత షుడర్ కొడియే అమ్మ అంటే చక్కగా ధరించినటువంటి షుడర్ కొడియే. షుడర్ అంటే ఏంటి? ఒక మంచి కాంతి, ఒక ప్రకాశం. ఆ ప్రకాశించేటువంటి ఒక జ్వలించేటువంటి ఒక తీగ ఉందనుకోండి, ఒక మెరుపు తీగ ఉందనుకోండి, అటు అందమైనటువంటి ఒక దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి ఓ తల్లి అంటున్నారు. షూడి కొడుత షుడర్ కొడియే నువ్వు తొల్పావై పాడి అరుళ వల్ల పల్వడయాయ్. ఏం చేసినావు ఆ రోజులో? ఎప్పుడైతే చాలా కాలం క్రితం, ఎంతో కాలం క్రితం తొల్పావై పాడి అరుళ వల్ల నువ్వు చక్కగా ద్రావిడ భాషలో పాడి అనుగ్రహించినటువంటి ఏదైతే ఉందో, ఆ ప్రబంధం ఏదైతే ఉందో పాడి కొడుతాడు నత్పామాల శూడి కొడుతాడే చొల్లు సూడి కొడుత షుడర్ కొడియే తొల్పావై పాడి అరుళ వల్ల పల్వలయాయ్. పల్వలయాయ్ అంటే ఏంటి దీంట్లో మనకి? ఇదిగో చక్కగా మంచి రకమైనటువంటి రత్న కంకణములు, బంగారు కంకణాలు ఇవన్నీ కూడా చక్కగా అందంగా ధరించినటువంటి ఓ తల్లి, ఓ స్వర్ణలతాంగి. శూడి కొడుత షుడర్ కొడియే తొలుపావై పాడి అరుళ వల్ల పల్వలయాయ్ నాడిని వేంగళవర్కెన్నే విదేన్న విమాచం నాం కడవా వಣ್ಣమే నరహు. ఆ రోజు నువ్వు చక్కగా శ్రీ వెంకటాచలపతిని చక్కగా ప్రార్థించి మాకు ఏ విధంగా కృష్ణతో సంశేషం మాకు కలగాలని చెప్పిన ఏదైతే కోరుకున్నావో అటువంటి నువ్వు ఎవరైతే ఉన్నావో నీ పాదాల విందాలు మేము కూడా చక్కగా ఆశ్రయించి మేమందరం కూడా ఉజ్జీవించేలాగా అంటే తరించేలాగా చేయమని చెప్పని ప్రార్థన చేస్తున్నది ఆయన. అయితే ఈ అన్నమైన పుడవై అనేటువంటి ఈ తనియలు రెండు ఉన్నాయో వీటిని అనుగ్రహించిన మహానుభావులు ఎవరంటే పుండరీకాక్షుడు అనేటువంటి ఒక గొప్ప ఆచార్యుడు. ఈ రెండు తనియలు కూడా చక్కగా బాగా అనుగ్రహించారు. ప్రస్తుతానికి కనుక మనం వచ్చినట్టయితే ఆండాళ్ తల్లి ఆవిడ చక్కగా ఇంట్లోనే ఉండమని చెప్పారు తండ్రి గారు. ఇంట్లోనే ఉండి చక్కగా మాలలు కట్టి ఇస్తోంది, చక్కగా కోవిలికి తీసుకొస్తున్నారు ఆయన. అయితే యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఈయన విష్ణుల వారు ఒకరోజు వచ్చి అడిగారు, అమ్మా మరి నీకు యుక్త వయసు వచ్చింది కదా, ఎవరినన్నా ఎవరినన్నా వివాహం ఆడాలి అని చెప్పినప్పుడు నేను వివాహం చేసుకోను అని చెప్పింది ఆ తల్లి. అదేమిటమ్మా నువ్వు చక్కగా మరి జన్మెత్తినందుకు వివాహం చేసుకోవాలి కదా అని చెప్పినప్పుడు మానవ మాత్రులు ఎవరిని కూడా నేను వివాహం చేసుకోను, మరి ఎవరిని వివాహం చేసుకుంటామని చెప్పినప్పుడు సాక్షాత్ ఆ భగవానుడు ఎవరైతే ఉన్నారో, శ్రీమన్నారాయణుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని తప్ప ఇంకెవరిని నేను వివాహం చేసుకోను అని.
ఇది చిక్కే వచ్చి పడింది. ఎలాగా శ్రీమన్నారాయణ వచ్చి నేను వివాహం చేసుకుంటానని చెప్తాడా అన్నప్పుడు స్వామి చెప్తారట విష్ణుచిత్తుల వారు. ఆ స్వామి ఇప్పుడు ఈ ప్రపంచంలో ఈ భూలోకం లోపల 108 దివ్యక్షేత్రాల లోపల ఉన్నాడమ్మా ఆ స్వామి. శ్రీరంగం, తిరుమల, కాంచీపురం, తర్వాత ఇట్లాంటి ఏదైతుందో తోతాద్రి, ఇటువంటి దివ్యక్షేత్రాలు 108 ఉన్నాయి, బదరి ఇట్లాంటివి అక్కడ ఉన్నాడు స్వామి. అన్ని రూపాల్లో ఉన్నాడు ఆయన. మరి నీకే రూపం కావాలి అడిగినప్పుడు, నాన్నగారు మీరు వాళ్ళ యొక్క గొప్పతనం ఏదైతే ఉందో, గుణగణాలు ఏవైతే ఉన్నాయో చక్కగా మీరు వర్ణించండి, చెప్పండి. అప్పుడు వీళ్ళ లోపల ఎవరిని వరించాలి నేను నిర్ణయించుకుంటానని చెప్పింది ఆ తల్లి. అప్పుడు చెప్పారట, ఒక్కొక్కళ్ళని చక్కగా వర్ణించుకుంటూ వచ్చినప్పుడు శ్రీరంగనాథుడి దగ్గరికి రాగానే శ్రీరంగనాథుడిని చక్కగా వర్ణించగానే అప్పుడు ఈవిడే నాకు కాబోయేటువంటి వరుడు అని చెప్పి సిగ్గుతో తలదించుకుంది, వంచుకుంది ఆవిడ ఆండాళ్ తల్లి. సరే, బాగానే ఉంది. మరి ఆ శ్రీరంగనాథుడిని ఎలా పొందాలి, వివాహం ఎలా చేసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు చేయబడినటువంటి వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం ఏదైతే ఉందో అది చేసింది మన ఆండాళ్ తల్లి. ఎట్లా చేయాలి అంటే భగవంతుడిని పొందాలంటే నేను ఏం చేయాలంటే మన విష్ణుచిత్తుల వారు ఉపాయం చెప్పారట. శ్రీమద్ భాగవతం ఏదైతే ఉందో దాన్ని మొత్తం చక్కగా చూసిన తర్వాత నాకు ఒక ఉపాయం అనేటువంటిది దొరికిందమ్మా. ఏమిటా ఉపాయం అంటే, ఆనాడు గోపికలు కృష్ణ పరమాత్మని పొందటానికి కాత్యాయని వ్రతం అనేటువంటి ఒక చక్కటి వ్రతాన్ని చేశారు. ఆ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా కృష్ణ పరమాత్మని పొందారు అని చెప్పని ఒక విషయాన్ని చెప్తారు మన పెరియాడు వారు. సరే, ఎలా చేయాలి వ్రతం అనుకున్నప్పుడు మరి ఆనాడు కృష్ణుని పొందటానికి గోపికలు ఏం చేశారంటే ఒక వ్రతాన్ని చేశారని చెప్పి అనుకున్నప్పుడు మరి తను ఎలా చేయగలుగుతుంది అన్నటువంటి ఆలోచన చేసింది ఆండాళ్ తల్లి. తను ఉండేదా ఎక్కడ? శ్రీవిల్లిపుత్తూరు. మరి కృష్ణ పరమాత్మ అవతరించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బృందావనం కానీ, నందవరజం కానీ, గోకులం కానీ అవన్నీ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నట్టయితే అప్పుడు కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. కానీ అక్కడ వెళ్ళటానికి శక్తి లేదు, తను ఒక అబల, ఏం చేయాలి అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఆవిడ తను ఉన్నటువంటి ఊరు ఏదైతే ఉందో, ఆ శ్రీవిల్లిపుత్తూరు ఏదైతే ఉందో అదే చక్కగా దాన్ని నందవ్రజం కింద భావించి తనతో ఉండేటువంటి ఎవరైతే స్నేహితురాలు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఒక చక్కగా ఒక గోప కన్యకల కింద భావించి, గోప స్త్రీల కింద, గోప కన్యకల కింద భావించి, తర్వాత కృష్ణ పరమాత్మ ఎవరంటే సాక్షాత్ ఆ శైన్యచరుడు వడపత్ర సాయి పెరుమాళ్ళు ఎవరైతే ఉన్నాడో ఆయన్నే తన భర్త కింద భావించి ఇదిగో ఈ యొక్క వ్రతాన్ని చేసింది మన ఆండాళ్ తల్లి. ఎలా చేసింది ఈ వ్రతాన్ని అని చెప్పినప్పుడు ఈ ధనుర్మాసం లోపల చక్కగా ఉదయమే లేవటం, ఎప్పుడు బ్రహ్మముహూర్తం అని చెప్పి అంటాం కదా, 4:30 ఆ ప్రాంతానికి, 4, 4:30 ఆ ప్రాంతంలో చక్కగా లేవటం, తలారా స్నానం చేయడము, తర్వాత భగవంతుడి సన్నిధి ఏదైతే ఉంటుందో తన ఇంట్లో ఉన్నటువంటి ఆ సన్నిధి ఎక్కడైతే ఉంటుందో చక్కగా దాన్ని పుష్పాలతో దాంతో అలంకరించడం, ఇంటి ముందు ముగ్గులు అవి వేయటము, తర్వాత ఆ స్వామికి చక్కగా ఒక పాశురం, ఒక ఏదైతే ఇందాక అనుకున్నాం పాశురం అంటే ఒక పద్యం లాంటిది, దాన్ని చక్కగా రచించి స్వామికి వినిపించడము. దాని